నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. Tirumala laddu వివాదంపై supreme court ముఖ్యమైన ఆదేశాలనిచ్చింది. 5 సభ్యులతో కూడిన స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సూచించింది. Justice BR Gavai, justice KV విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఇందులో ఇద్దరు అధికారులు సిబిఐ నుంచి, మరో ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఒకరు Food Safety and Standards Authority of India నుంచి ఉండాలని ఆదేశించింది. అయితే supreme court స్వతంత్ర దర్యాప్తు సంస్థకు ఏర్పాటుకు ఆదేశించడం రాష్ట్ర ప్రభుత్వానికి ఎదురుదెబ్బ అనుకోవచ్చా సార్? నమస్తే సార్.
నమస్తే శ్రావంతి. అంటే వైసీపీ వాళ్ళు చెప్తున్నారేమో కదా, అది ఏ విధంగా ఎదురు దెబ్బ? అసలు ఇక్కడ అందరికీ తెలియని విషయం ఒకటి ఉంది. అదేంటంటే ఇప్పుడు supreme court వాళ్ళు ఫస్ట్ పాయింట్ ఇద్దరు సిబిఐ ఆఫీసర్స్ని, ఇద్దరు స్టేట్ గవర్నమెంట్ ఆఫీసర్స్ని, ఒక ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆఫీసర్ని పెట్టమన్నారు. సిబిఐ ఆఫీసర్లు పెట్టారు కాబట్టి ఎదురు దెబ్బ. ఎందుకు ఎదురు దెబ్బ అనేది ఫస్ట్ ప్రశ్న. ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ వారు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లో కానీ, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి రాసిన లేఖలో కానీ సిబిఐ ఎంక్వైరీ కావాలి ఈ విషయంలో అని అడగల. అంటే వాడు సిబిఐ ఎంక్వైరీ కావాలని ఇప్పటివరకు అడగల, అప్పటి నుంచి ఇప్పటి వరకు. కాబట్టి ఇప్పుడు మరి supreme court వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ వేస్తే వాళ్ళు అడిగినట్టు వేశారని ఎందుకు అనుకోవాలి? ఏంటి బేసిస్ ఏంటి దానికి? ఫస్ట్ పాయింట్, వాళ్ళు అడగలేదు కదా.
అడగలేదు.
వాళ్ళు అడిగింది ఏమిటి యాక్చువల్గా? supreme court మానిటర్డ్ ఇన్వెస్టిగేషన్ అని అడిగారు. అంటే supreme court పర్యవేక్షణలో మీరు దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయండి అని. అంటే దర్యాప్తు బృందం కాదు, supreme court పర్యవేక్షణలో ఒక రిటైర్డ్ supreme court జడ్జి నాయకత్వంలో వేయమన్నారు. అది వేయలేదు. వీళ్ళు అడిగింది వేరు. యాక్చువల్గా వైవి సుబ్బారెడ్డి గారి పిటిషన్లో ఉన్నది వేరు. ఇన్ఫ్యాక్ట్ సుబ్రహ్మణ్య స్వామి వైవి సుబ్బారెడ్డి పిటిషన్కి మద్దతుగా వేశాడు. ఆయన అడిగింది కూడా అదే. వాళ్ళు అడిగినది ఇవ్వలేదు supreme court. First point. Second point, state government already 30th నాడు ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు స్టేట్ గవర్నమెంట్ తరఫున లాయరు ముకుల్ రోహతగి, టీటీడీ తరఫున లాయరు సిద్ధార్థ లూథ్రా అప్పుడు బెంచ్తో మాట్లాడేటప్పుడు ముకుల్ రోహతగి కావాలి అనుకుంటే మీరు సిబిఐ ఎంక్వైరీ కావాలనుకుంటే సిబిఐ ఆఫీసర్స్ని వేసుకోండి, రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకమైన ఇబ్బంది లేదు అని కూడా చెప్పాడు. ఈ విషయాన్ని నేను ప్రస్తావించినట్టున్నా మొన్న ఎప్పుడో కూడా. అది ఎవరికి తెలియదు, దాని గురించి రాలేదు పేపర్లో కూడా. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎవరు చెప్పకముందే మేము ప్రిపేర్డ్, మేము రెడీ, మీరు సిబిఐ కూడా వేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు, మొత్తం మీరే వేసుకోండి అన్నారు. అయినా కూడా supreme court వాళ్ళు ఒకటి, court monitored investigation under retired supreme court judge అనేటువంటి ప్లీ ఏదైతే ఉందో వైసీపీ వాళ్ళు అడిగింది, దాన్ని మన్నించలేదు. పాయింట్ నెంబర్ 2, సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి వైసీపీ అడగలేదు. నెంబర్ 3, యాక్చువల్గా స్టేట్ గవర్నమెంట్ తరఫు లాయరే మీరు సిబిఐ ఎంక్వైరీ వేసుకున్న అభ్యంతరం లేదు అని చెప్పారు. అది ఫ్యాక్ట్స్ ఇక్కడ. నెక్స్ట్ పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్, యాక్చువల్గా supreme court చేసిన పని ఏమిటి? supreme court ఐదుగురిని వేసింది కదా, దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి చాలాసేపు మాట్లాడారు. మాట్లాడిన దాంట్లో ఆయన ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాడు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ ఫీడ్లో కూడా ట్వీట్ చేశారు పోస్ట్. లడ్డు ఇష్యూ విచారణకి చంద్రబాబు నాయుడు వేసిన సిట్ను supreme court రద్దు చేయడంతోనే అతను తప్పు చేసినట్లు తేలిపోయింది అని రాశారు. ఇది యాక్చువల్గా supreme court చెప్పినటువంటి విషయానికి పూర్తిగా భిన్నం. supreme court చెప్పినటువంటి విషయాన్ని వక్రీకరించటం. ఒకటి కాదు, రెండు కాదు, మూడో నాలుగో ఐదో ట్వీట్లు చేశారు అదే అర్థం వచ్చేలాగా. లడ్డు వివాదంలో చంద్రబాబు నాయుడు తన తప్పుడు ప్రచారాన్ని సమర్థించుకునేందుకు సిట్ని ఏర్పాటు చేశాడు. కానీ ఆ సిట్ని రద్దు చేయడం ద్వారా supreme court మొట్టికాయలు వేసింది. దేవుణ్ణి రాజకీయాల కోసం వాడుకోవాలని చూసిన ఎన్సీబీఎన్ కుట్రపూరితంగా ఏర్పాటు చేసిన సిట్ను రద్దు చేసిన supreme court. ఇవే అన్ని ట్వీట్లు. అంటే ప్రధానంగా ఏం చెప్తున్నారు వీళ్ళు, చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వం వేసినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని రద్దు చేసింది supreme court. రద్దు చేయడం ద్వారా supreme court మొట్టికాయలు కూడా వేసింది. రద్దు చేయడం ద్వారా అతను తప్పు చేసినట్టు తెలిసింది. నేను ఇప్పుడు యాక్చువల్గా జడ్జిమెంట్లో ఏమి ఇచ్చారో చదువుతాను. వాళ్ళు కామెంట్ కూడా చేశారు, కామెంట్ పక్కన పెట్టేసేయండి. యాక్చువల్ ఆర్డర్ కూడా వచ్చేసింది అప్పుడే supreme court ఇవాళ. ఇందులో ఏమన్నారంటే, వి హవెవర్, వి అంటే judges, however or this court however clarify, మేము వివరణ ఇస్తున్నాం ఏమని, that the instant order passed by this court should not be construed. ఈ విధంగా అర్థం చేసుకోవద్దు మీరు. ఏ విధంగా అర్థం చేసుకోవద్దు? జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకున్నట్టు వైసీపీ కూడా అర్థం చేసుకున్నట్టు చేసుకోవద్దు అంటున్నారు. ఏం చేసుకోవద్దు అంటున్నారు? As any reflection on the independentness or the fairness of the officers of the SIT constituted by the state government. ఇంతకంటే సూటిగా చెప్పడం సాధ్యం కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి ఆఫీసర్స్ యొక్క నిజాయితీని, చిత్తశుద్ధిని, స్వతంత్ర భావాల్ని మేము ఎట్టి పరిస్థితుల్లో శంకించడం లేదు అని చెప్పారు.
క్లియర్గా చెప్పారు
మరి అంత పచ్చి అబద్ధం ఎలా చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రతిపక్ష నాయకుడిగా ఉండి, మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి, ఇంత క్లియర్గా ఆర్డర్లో ఉంది ఇది, అంటే జడ్జిమెంట్లో ఉంది ఇది, ఊరికి బయట చేసిన కామెంట్స్ కాదు.
ఇంకొక మాట చెప్పారు, ఎందుకు మేము అసలు ఈ సిట్ వేసాం, మరి స్టేట్ గవర్నమెంట్ సిట్టు వాళ్ళ ఆఫీసర్స్ అంతా బ్రహ్మాండం, నిజాయితీ పరులు, చిత్తశుద్ధిని వాళ్ళు నమ్ముతున్నాం మేము, అయినా ఎందుకు వేసాము అనే దానికి కూడా వివరణ ఇచ్చారు. ఏంటి వివరణ అంటే, we are passing order regarding entrustment of this matter to an independent agency consisting of the aforesaid members only. ఎందుకు వేస్తున్నాం మేము సిట్ అంటే, only to assuage the feelings of the crores of people, devotees having faith in the deity అన్నారు. దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళు కొన్ని కోట్లాది మంది ఈ దేశంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి నమ్మకం కలిగించడానికి, వాళ్ళల్లో విశ్వాసం పాదుగొలపడానికి మాత్రమే వేస్తున్నాం. అంతేగాని వాళ్ళు బాగా చేయరు, వాళ్ళకి నిజాయితీ మీద నమ్మకం లేదు మాకు, ఇది రాష్ట్ర ప్రభుత్వం కింద ఉన్నది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదు అని కాదు మా ఉద్దేశం.
అలా అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు పోలీస్ అధికారులని నియమించుకోమని చెప్పరు కదా సార్.
అది ఒక పాయింట్.
నియమించ
అది కాకుండా స్పెసిఫిక్గా వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళు వాళ్ళ మాటల ద్వారా వాళ్ళ ఆర్డర్లో చెప్పారు. అది మనం ఈవెన్ చెప్పకపోయినా కూడా అర్థం చేసుకోవచ్చు అది, బట్ వాళ్ళు చెప్పిన తర్వాత ఇంకా నోరు మూసుకోవాలి, ఇంకా అసలు అవకాశం లేదు ఆ మాట అంటానికి. కాబట్టి ఇదేదో వైఎస్ఆర్సీపీకి పెద్ద విజయమైనట్టు మాట్లాడడము, లేకపోతే ప్రభుత్వం నెత్తి మీద చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద మొట్టికాయలు వేసిందని చెప్పడము, లేకపోతే దీనితోటి ప్రభుత్వం కానీ లేక ముఖ్యమంత్రి కానీ తప్పు చేసినట్లుగా తెలిసిపోయింది అనడము, ఇవన్నీ వక్రీకరణలు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇందులో ఏమిటవుతుంది తర్వాత ఒకటేంటంటే ఇంకా దీని మీద పెద్ద వాదోపవాదాలు ఉండవు, ఇవాళ రేపటితో ఇంకా ముగిసిపోతుంది ఇది. ఎందుకంటే ఆ ఇన్వెస్టిగేషన్ సిట్ ఏదో వేశారు, వాళ్ళని అపాయింట్ చేస్తారు, వాళ్ళు చేసుకుంటారు వాళ్ళ పని. అయితే ఇక్కడ రెండు పాయింట్స్ చెప్పాల్సింది ఏమిటంటే, ఈ ఆర్డర్లో ఎక్కడా కూడా టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ అయితే నాకు కనిపించాల. టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ అంటే ఏం చేయాలి ఈ సెట్,
ఇంకోటి టైం లైన్ ఇవ్వలేదు సార్, ఎంత టైం అయినా తీసుకోండి అని చెప్పారు.
అదే అసలు టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ అంటే ఫస్ట్ ఏం చేయాలి వీళ్ళు. కానీ మనం కామన్ సెన్స్ ఏంటంటే కల్తీ జరిగిందా లేదా, ఏ ఏ పదార్థాలతో కల్తీ జరిగింది, కల్తీకి ఎవరు బాధ్యులు, ఎవరిని శిక్షించాలి, బహుశా ఆ విషయాలను బయటకు తీస్తారు. దాంతోపాటుగా మరి కాల పరిమితి కూడా విధించాల. కాబట్టి ఈ రెండు విషయాలు కొంచెం ఓపెన్ ఎండెడ్గా వదిలేశారు, ఎందుకో తెలియదు. మొత్తం కలిపి అంతా 39 నిమిషాల్లో దీన్ని డిస్పోజ్ చేశారు. ఇది ఏదో చాలా సెప్టెంబర్ 30వ తేదీన జడ్జీలు కొన్ని కామెంట్స్ చేశారని చెప్పి ఇదేదో పెద్ద విషయమైనట్టు, రాష్ట్ర ప్రభుత్వం నెత్తి మీద పిడుగులు పడినట్టు చాలామంది భావించారు. ఏమి జరగదు, అందరికి తెలిసిందే అది. ఒక సిట్ని వేస్తారు, వేసిన దాంట్లో సిబిఐ వాళ్ళు ఉంటారని చెప్పి నేను గతంలోనే చెప్పాను, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ అడిగింది కాబట్టి.
మీరు చెప్పారు ఫుడ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు డిసైడ్ చేసింది కాదు, పోలీసులు ఎలా చూస్తారు అని కూడా మీరు ముందు చర్చలో చెప్పారు.
అయితే ఇప్పుడు ఇక ఈ విషయం ఇంతటితో ముగిసినట్టు as far as state government is concerned. ఇక్కడ ఒక పాయింట్ ఏమిటంటే, ఓకే వీళ్ళంతా ఎప్పటికి రిపోర్ట్ ఇవ్వాలో చెప్పలేదు supreme court, సరే ఎప్పటికో ఇస్తారు వీళ్ళు, ఎవరికి ఇస్తారు అనేది నెక్స్ట్ క్వశ్చన్. అక్కడ క్లారిటీ లేదు. కానీ నాకు అర్థమైన మేరకు ఏంటంటే దీని మీద ఒక కేసు బుక్ అయింది. ఎక్కడ బుక్ అయింది? తిరుపతిలో బుక్ అయింది. టీటీడీ వారి ఆఫీసర్ ఇచ్చాడు ఒక కంప్లైంట్, దాని మీద బుక్ అయింది కాబట్టి ఇది జ్యూరిస్డిక్షనల్ కోర్టు అక్కడే ఉంది కాబట్టి బహుశా ఈ రిపోర్ట్ని చివరికి సెంట్రల్ గవర్నమెంట్కి ఎవరు, supreme court కి ఎవరు, స్టేట్ గవర్నమెంట్కి ఎవరు తీసుకెళ్ళి ఆ కోర్టుకి ఇస్తారు. ఇవ్వాల్సి ఉంటుంది మామూలుగా అయితే నాకు తెలిసిన మేరకి. సో ఆ రకంగా ఏదో చాలా పెద్ద హడావిడి జరిగినా కూడా చివరికి ఈ రకంగా ఇది supreme court ఒక ముగింపు పలికింది దీనికి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇందులో supreme court పాత్ర ఇంతటితో ముగిసినట్టే, వాళ్ళేం మానిటర్ చేయరు ఇంకా వీళ్ళు అడిగినట్టుగా. సో ఏ రకంగా చూసినా కూడా వైఎస్ఆర్సీపీ అడిగినట్టుగా జరగాల. వాళ్ళు మీరు పర్యవేక్షించండి అన్నారా, వాళ్ళు ఇంక పర్యవేక్షించడం లేదు, చేతులు కడిగేసుకున్నారు, అయిపోయింది మా పని అని డిస్పోజ్డ్ ఆఫ్ అని రాసేసాడు ఆర్డర్లో చివర, ఇంకా అయిపోయింది దీన్ని, ఇంకా మా దగ్గరికి రావద్దని.
అవును.
కాబట్టి ఆ రకంగా ఇక్కడేమీ లేదు. స్టేట్కి సంబంధించి స్టేట్ గవర్నమెంట్ యొక్క పాత్ర లేకుండా ఏమీ చేయలేదు ఆబ్వియస్లీ, ఎందుకంటే వాళ్ళ పోలీస్ ఆఫీసర్స్ ఇద్దరు ఉంటారు.
కరెక్ట్. కరెక్ట్.
ఎవరుంటారు ఏమిటంటే ఇప్పుడు ఆల్రెడీ 9 మెంబర్ సిట్ వేశారు కదా, ఆ 9 మెంబర్ సిట్లో ఉన్నటువంటి ఒక ఇద్దరిని ఇందులో పంపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బహుశా సిట్కి నాయకత్వం వహిస్తుంది ఐజీ ర్యాంక్లో ఉన్నటువంటి సర్వశ్రేష్ఠ త్రిపాఠి అని ఆయన ఉంటారనుకుంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఆయనతో పాటు ఇంకా ఒకరిద్దరు సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు, గోపీనాథ్ జట్టి, తర్వాత శ్రీనివాసరాజు, ఇట్లాంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళలో ఎవరో ఒకరిని వేస్తారనుకుంటాను.
హ్మ్. హ్మ్.
అది స్టేట్ గవర్నమెంట్ డిస్క్రిషను.
హ్మ్.
అదేవిధంగా ఎఫ్ఎస్ఎస్ఏఐ తరఫు నుంచి వాళ్ళనే అపాయింట్ చేయమన్నారు.
హ్మ్.
అయితే ఓవరాల్గా సిబిఐ డైరెక్టర్ చూస్తే బాగుంటుంది అన్నారు.
హ్మ్.
దాన్ని చూపించేదో ఇక్కడ లాగేసుకొని సిబిఐ డైరెక్టర్కి ఇచ్చారు అనేటువంటి భావం కలిగించేట్టుగా మాట్లాడుతున్నారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అది యాక్చువల్గా కరెక్ట్ కాదు.
హ్మ్.
అది ఇంపార్టెంట్గా మనం మాట్లాడుకోవాల్సింది ఇక్కడ.
ఇంకోటేంటి అంటే సార్, రాజకీయాలొద్దు, రాజకీయ డ్రామాలు వద్దు అని సుప్రీం ధర్మాసనం చెప్పిన తరువాత, ఏదైతే చంద్రబాబు వచ్చి మీడియా ముందు లడ్డూ కల్తీ విషయంలో మాట్లాడి ఇన్‌ఫ్లూయెన్స్ చేశారంటున్నారో, సుప్రీం ధర్మాసనం వ్యాఖ్యల తర్వాత కూడా వైఎస్ఆర్‌సీపీ వాళ్ళొచ్చి తిరుమల లడ్డు, తిరుమల అపవిత్రం చేశారు, అవన్నీ మాట్లాడుతున్నారు. మరి రాజకీయాలు చేస్తున్నది ఎవరు సార్ ఇక్కడ?
యాక్చువల్గా వాళ్ళు
ఇంకోటి చంద్రబాబు గారు కూడా సత్యమేవ జయతే, ఎవరు మాట్లాడొద్దు, సుప్రీం ధర్మాసనం ఇచ్చిన వ్యాఖ్యలకి ఎవరు కౌంటర్ ఇవ్వొద్దు అని క్లియర్గా చెప్పారు. చెప్పిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ నుంచి ఒక్కొక్కరుగా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మరీ రాజకీయాలు మాట్లాడుతున్నారు. మరి దీన్ని మనం ఎలా చూడాలి సార్?
అంటే మరి వాళ్ళు ఏంటంటే ఇందులో కొంచెం ఇరుక్కున్నాం కాబట్టి బయటపడాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. నిజానికి వాస్తవానికి పొలిటికల్ ఇష్యూగా చేయొద్దని అంత క్లియర్గా స్పష్టంగా ఎక్స్ప్రెస్లీ ఎక్స్ప్రెస్డ్ ఒపీనియన్ అది supreme court. అయినా కూడా చేస్తున్నారంటే ఒక కారణం ఏంటంటే వాళ్ళ మీద కొంచెం బురద పడిందని తెలుసు వాళ్ళకి, దాన్ని తప్పించుకోవడానికి కావాలని పదే పదే మాట్లాడుతున్నారు. నిజానికి మాట్లాడకూడదు. supreme court అంత స్పష్టంగా ఇవాళ కూడా కోర్టులో జస్టిస్ గవాయ్ చెప్పారు, దీన్ని దాని గురించి ఎక్కువ చర్చ ఏమి చేయొద్దు ఇంకా అని కూడా అన్నాడు ఒక దశలో ఆయన. ఇంకా దీన్ని పొలిటికల్ ఇష్యూ కింద చేయొద్దేమి, ఒక ఇండిపెండెంట్ కమిటీ అన్న, మేము అసలు ఈ కేసు యొక్క మెరిట్స్లోకి వెళ్ళడం లేదు అని కూడా అన్నారు. ఈ కేసు మంచి చెడుల గురించే మాట్లాడలా. ఎందుకన్నారంటే ఈ మాట మొన్న ఏదో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద కామెంట్ చేసేశారు అనేటువంటిది వచ్చింది కదా బాగా, దాని నేపథ్యంలో అన్నాడు ఆయన.
అవును అవును
అంటే ఇదేదో మేమేదో అన్నట్టు మీరంతా దాన్ని గొడవ చేయడం ఇదంతా అనవసరం, కాబట్టి మేము అసలు ఈ కేసు యొక్క మెరిట్స్లోకే వెళ్ళాలా, దాన్ని అసలు మీరు పొలిటికల్ ఇష్యూగా చేసి ఈ కోర్టుని వేదికగా ఉపయోగించుకోవద్దు అని కూడా అంటే అన్న తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుని వేదికగా ఉపయోగించుకొని మొట్టికాయలు వేసింది supreme court, లేకపోతే తప్పు చేసినట్టుగా నిర్ధారణ చేసింది supreme court అన్నట్టుగా మాట్లాడాడు.
అవును అవును.
అది యాక్చువల్గా 100% contrary to what Supreme Court suggested.
అవును అవును
అయినా కూడా చేశాడు ఆయన. ఇవాళ మధ్యాహ్నం ప్రెస్ మీట్లో ఎక్కువ భాగం అదే.
అవును అవును అవును.
ఎక్కువ భాగం ఏంటంటే supreme court ఏదో తలంటింది, supreme court చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి సిట్ని పక్కకు తోసేసింది అన్నట్టుగా మాట్లాడాడు.
అవును
అది మొత్తం అబద్ధమే. నేను స్పష్టంగా ఆ కోర్టు ఆర్డర్లో ఏముందో కూడా చెప్పాను.
అవును అవును.
సరే, అంటే వాళ్ళు పొలిటికల్గా ఏంటంటే మనకు అంటుకున్న దాన్ని ఎంత తుడి చేసుకుందాం అనే ప్రయత్నంలో మాట్లాడారు. కానీ వాస్తవానికి మాట్లాడకూడదు ఇవాళ చేసిన కామెంట్ తర్వాత.
అవును.